తెలంగాణ ఎన్నికల్లో palakurthi అసెంబ్లీ నియోజకవర్గం నుండి మామిడాల యశస్విని రెడ్డి విజయం సాధించారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడించి ఆమె విజయం సాధించి దేశవ్యాప్తంగా సంచలనమయ్యారు. ఒకసారి ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి చూస్తే యశస్విని రెడ్డి 1997వ సంవత్సరంలో హైదరాబాద్లో జన్మించారు. ఈమె తల్లిదండ్రులు తిరుపతి రెడ్డి, మాధవి. యశస్విని రెడ్డికి ఒక చెల్లి కూడా ఉంది. 10th class వరకు ఎల్బీ నగర్ శ్రీ చైతన్య స్కూల్లో చదివారు. అయితే యశస్విని రెడ్డి 2018లో హైదరాబాద్లోని Shreyas Institute of Engineering and Technology నుండి బీటెక్ పూర్తి చేశారు. తరువాత 2019వ సంవత్సరంలో ఝాన్సీ రెడ్డి రాజేందర్ రెడ్డిల కుమారుడు రాజా రామ్మోహన్ రెడ్డితో వివాహం జరిగింది. వీరి పెళ్లి సంగీత కార్యక్రమంలో బాహుబలి సినిమాలోని అనుష్క ప్రభాస్ గెటప్లు వేసి వీరు డ్యాన్స్ కూడా చేశారు. అయితే యశస్విని రెడ్డి రాజకీయ ప్రవేశం అనుహాస్యంగా జరిగింది. ఆమె అత్త ఝాన్సీ రెడ్డి palakurthi టికెట్ పౌరసత్వం విషయంలో చిక్కులు రావడంతో ఆ టికెట్ యశస్విని రెడ్డికి దక్కడం, ఆమె ఎమ్మెల్యేగా నెగ్గడం జరిగింది. ఝాన్సీ రెడ్డి అమెరికాలో రియల్ ఎస్టేట్ రంగంలో బాగా రాణించేవారు. బాగా సంపాదించి తన సొంత ఊరికి ఎంతో కొంత మేలు చేయాలని ఇక్కడే సేవా కార్యక్రమాలు చేశారు. యశస్వి రెడ్డి కూడా అమెరికాలో కంపెనీ వ్యవహారాలు చూసుకునేవారు. తరువాత ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలు చేయాలని రాజకీయాల్లోకి అడుగు పెట్టడం జరిగింది. అయితే ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత ఎటువంటి అవినీతి లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి ప్రజలకు ఖర్చు పెడతానని ప్రకటించారు. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.